నువ్వుల ముద్దలు అందరూ చేస్తుంటారు. దీంట్లో ప్రత్యేకత ఏముంది అంటారా? ఒక్కసారి ఈ విధంగా చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మార్కెట్ నుండి నువ్వులను తీసుకొచ్చిన వెంటనే రెండు మూడు సార్లు బాగా కడిగేసి వాటిని ఒక పొడి క్లాత్ పైన వేసేసి ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసేయండి. ఒక రోజంతా బాగా ఆరాక మరుసటి రోజు వాటిని లైట్గా వేయించి చల్లారాక ఓ ఎయిర్ టైట్ బాక్స్లో వేసి పెట్టేసుకోండి. అప్పుడు మనం వాటిని ఎప్పుడు కావస్తే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. అలా వేయించుకున్నటువంటి నువ్వులను మనకు కావాల్సినన్ని తీసేసుకొని, అంటే పావు కేజీనో అర కేజీనో ఇలా కొలతలు ఉంటాయి కదా, అట్లాగా తీసేసుకొని మెత్తగా కాకుండా అక్కడక్కడ నువ్వుల గింజలు కనిపించేలాగా గ్రైండ్ చేసుకోండి. సో ఇప్పుడు దీనికి సరిపడా బెల్లం, అంటే మనం ఎంత నువ్వులు తీసుకుంటామో అంత బెల్లం వేసేసేయండి. ఇది ఒకసారి తిప్పేసేయండి. దీనికి నేను ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి కూడా ఇంట్లో తయారు చేసుకున్నదే. ఒక్క రౌండ్ అలా తిప్పేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా రెడీ అయినటువంటి ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. దీనికి అసలైన ఇంగ్రీడియంట్ ఇక్కడ వస్తుంది. ఏంటది అంటే గసగసాలు. ఇది ఒక టీ స్పూను లేదా ఒక టేబుల్ స్పూను, అంతకంటే ఎక్కువ వద్దు. సో ఇవి తీసేసుకొని కొంచెం వేడి చేయండి, అంతే. అలా వేడి చేసినటువంటి ఈ గసగసాలను ఇందులో వేసేసి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ముద్దలు కట్టేసేయండి, అంతే. సో మీరు నల్ల నువ్వులతో ముద్దలు చేసుకోవాలనుకున్న సేమ్ ఇదే ప్రాసెసే. ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. గసగసాలు అనే పదార్థము ఎక్కువ తీసుకుంటే ఓపియం లాగా పనిచేస్తుంది. అట్లా కాదు, మితంగా తీసుకున్నామంటే ఇది బ్రెయిన్ని చాలా యాక్టివ్గా ఉంచుతుందంట. అందుకని ఈ గసగసాలు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వాడుతూ ఉండాలి. ఈ గసగసాల గురించి నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. లాస్ట్ ఇయర్ న్యూస్ పేపర్లో చదివాను. అమెరికాకు వెళుతున్నటువంటి ఒక ప్రయాణికుడి బ్యాగ్ని దుబాయ్లో కస్టమ్స్ అధికారులు చెక్ చేసినప్పుడు అందులో గసగసాల ప్యాకెట్ దొరికిందంట. అంతే, అతను లబోదిబోమంటున్న వినకుండగా తీసుకెళ్లి జైల్లో వేసేశారు. తీరా తెలిసిందేమిట్రా అంటే ఈ గసగసాలు అనేవి దుబాయ్లో నిషిద్ధమట. ఎందుకు అంటే వీటిని వాళ్ళు మత్తు పదార్థాల కింద కౌంట్ చేస్తారట. సో దుబాయ్కి వెళ్ళేటువంటి ప్రయాణికులు ఎవరైనా ఉంటే జాగ్రత్త సుమి. మాకు ఉండల బెల్లం దొరుకుతుంది. ఆ ఉండలు చిన్న చిన్నగా ఉన్న గట్టిగా ఉంటాయి. వాటినన్నిటినీ దంచేసి ఒక ప్యాన్లోకి తీసేసుకొని కొద్దిగా నీళ్లు పోసేసి కరిగించేసి దాన్ని ఫిల్టర్ చేయాలి. అప్పుడు దాంట్లో ఏదన్నా మట్టి గిట్టి ఉంటే పోతుంది. అట్లా ఫిల్టర్ చేసుకున్నటువంటి బెల్లం లిక్విడ్ని ఒక ప్యాన్లోకి వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే కాసేపటికి ఇట్లా పేస్ట్ లాగా అవుతుంది, అంతే. దీన్ని మనం ఒక గాజు సీసాలో వేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కావాల్సినప్పుడంతా వాడుకోవచ్చు.